ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించానండి. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఈ క్లాత్ ఎలా ఉందంటే చేతిలో పట్టుకుంటే ఇలాగ జారిపోతుందనమాట. సో ఇలాంటి క్లాత్ని మిషన్ మీద పెట్టి కుడితే మాత్రం టైము వేస్ట్ అయిపోతుంది, అంత ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది గ్యారంటీ లేదు. అందుకని గమ్ పెట్టేశాను. చూసారు కదా ఎలా పెట్టేశాను, ఒకేసారి పెట్టేయాలండి దానిపైన. అప్పుడు ఐరన్ బాక్స్ని పైకి ఒక డైరెక్షన్లో, కిందకు ఒక డైరెక్షన్లో అలాగా చేయాలన్నమాట. అంతేగాని ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి అలా వెళ్ళకూడదు. నేను సగం వరకు నా డైరెక్షన్లో, మిగతా సగం పైకి ఐరన్ చేశాను అనమాట. అందుకనే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చింది. ఇది చూడండి, నేను ఎక్కువ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఐరన్ చేస్తాను. షేప్ బెల్ట్ ఐరన్ చేసిన వేస్ట్. ఇంకా హ్యాండ్స్ అంటారా, పైపింగ్ వేయాల్సి వస్తే చేస్తాను, కానీ ఇలాగ కుట్టేసి తిప్పేస్తే అవసరం లేదండి. ఇదిగోండి చేతులు చక్కగా అద్దుకుంటూ ఇలాగ నీట్గా ఐరన్ చేసేసేయండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. తర్వాత ఇది కూడా అంతే, ఇలా చిన్న చిన్న డాట్స్ బాగా కార్నర్కి పెట్టండి, మళ్ళీ గమ్ మార్కులు అంటుకున్నాయని అంటారు. సో కార్నర్కి పెడితే ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇలా పెట్టేసుకుని ఇలా పెట్టేసుకోవాలి అంతే, ఇంకేం లేదు. మీరు ఎక్కువ జరపకండి, ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేషన్ కూడా చేయకండి. ఒక్కసారి పెడితే సరిపోతుంది అంతే. దీన్ని ఐరన్ చేస్తామంటే ఇక్కడ కూడా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను.